అయితే ఉంది. కానీ పరిశోధనలు చేస్తున్నారు లక్షల కోట్లు పెట్టి చచ్చిపోకుండా బతికించడానికి, కానీ ఇంకా సఫలం కాలేదు. అందుకని కొంతమంది కోటీశ్వరులు చచ్చిపోయిన శవాలను దాచిపెట్టుకున్నారు డబ్బులు చెల్లించి. ఎప్పుడైనా ఆ మందు కనిపెడితే ఆ చచ్చిపోయిన తాము తిరిగి బతుకుతామేమో అని చెప్పేసి. కాబట్టి చావు అనేది ఈ ప్రపంచంలో ఒక తప్పనిసరి తతంగం. కనుక మరి చావు భయాన్ని మనం తప్పించుకోవచ్చు, కానీ చావును తప్పించుకోలేము. కాబట్టి చూడండి, మనకు క్షత్రియులు అంటే పోలీసులు, ఆర్మీ ఉంటారు. వాళ్ళు ఎంతోమంది బార్డర్లో చచ్చిపోతూ ఉన్నారు, యుద్ధాల్లో చచ్చిపోతారు, ఉగ్రవాదుల దాడిలో చచ్చిపోతూ ఉంటారు. చచ్చిపోతామని తెలిసినా కూడా వాళ్ళు ఆ అటు ప్రాంతంలో వెళ్తారు, వాళ్ళతో యుద్ధం చేస్తారు. కాబట్టి క్షత్రియుడు అంటే ఎవరు? చావుకు భయపడని వాళ్ళు. మిగిలిన వాళ్ళందరం కూడా కొంత గొప్ప భయపడతాం. సరే, చావుకు భయపడకపోయినా ఆ శవాలను చూస్తే, మామూలుగా చనిపోయిన వ్యక్తి శవం కంటే ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోయిన వ్యక్తి శవం భయంకరంగా ఉంటుంది. చూడాలంటే కూడా చాలా మంది భయపడతారు, చూడలేకపోతారు. కాబట్టి చావు అనేది ఒక నెగిటివ్గా, అమంగళంగా లోకంలో ప్రచారం ఉంది. కానీ ఆ చావు కోసం ఎదురు చూస్తూ చావును మరి ఎంతో ప్రేమగా పిలిచినప్పటికీ కూడా మృత్యుదేవత ప్రసన్నంగాని వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. చావు వస్తే బాగుండని పాపం ఎదురు తెన్నులు చూస్తున్నారు ఎంతో మంది, మంచాలు పట్టుకొని వాళ్ళు వాళ్ళు కూడా చచ్చిపోతే బాగుండని మా వాళ్ళ బంధుమిత్రులు కూడా కోరుకుంటున్నారు.
డాడీ దగ్గర ఫోన్ తీసుకో, డాడీ దగ్గర ఫోన్ తీసుకో, తీసుకో నేను చెప్తా, తీసుకో నేను చెప్తా.
కానీ ఆ మృత్యుదేవత కరుణించడం లేదు. కాబట్టి చావు కూడా మంచిదే, సకాలంలో సక్రమంగా వస్తే. చావకుండా బతికి ఉండడం అనేది ఒక రకమైన నరకం అని కూడా చెప్పుకోవచ్చు.
డాడీ.
మంచం పట్టినప్పుడు, ఇంకా మామూలుగా కాళ్ళు చేయి ఆడినప్పుడు ఇంకా బతకాలనుకుంటాం. అదే అలా అనుకునే మనం మంచం బట్టి లేవా చేత కానప్పుడు మాత్రం చస్తే బాగుండని మనకు ఒక వారం రోజులు ఏమనిపించదు. ఒక ఆరు నెలలు గడిచాయంటే మనసులో మెల్లిగా భావన మొదలవుతుంది, ఎప్పటికీ ఇంతైనా ఆయన మంచం పట్టుకుని ఉండాలా, చచ్చిపోతే పీడబోతుంది కదా, అది వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఏదో గొణుగుతున్నారు, ఏదో అంటున్నారు అని కొద్ది కొద్దిగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు అయ్యాక మొహం మీదే అంటారు, ఎందుకంటే ఏమి చేయలేడు కాబట్టి మొహం మీదే అనేస్తారు. ఇది మనుషుల యొక్క తత్వం అన్నమాట. బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు, సంతానము ఎవ్వరు అతిథులు కాదు. ఎవరికైనా నాలుగు రోజులు, ఒకప్పుడైతే ఆరు నెలలకే వచ్చేదేమో కాస్త విసుగు, ఇప్పుడు ఆరు రోజులకే వచ్చేస్తుంది. కాబట్టి ఆ మృత్యు భయాన్ని మనం పోగొట్టుకోవాలి అంటే ధర్మకార్యాలు చేయాలి. ధర్మకార్యాలు చేయకుండా మృత్యు భయం అనేది పోదు. కాబట్టి ధర్మాత్ములు ఎప్పుడు చావుకు భయపడ్డట్టు మనకు చరిత్రలో కనిపించదు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శివాజీ, రాణా ప్రతాప్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, మరి సుభాష్ చంద్రబోస్, వీళ్ళంతా కూడా మృత్యుతోటి చెలగాటం ఆడారు.
ఇప్పుడు కాదు కానీ.
మహర్షి దయానంద సరస్వతి మృత్యువునే శాసించాడు. కనుక అటువంటి స్థితి ఎప్పుడు వస్తుందంటే మనము నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు, మన కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేర్చుకున్నప్పుడు.
కాబట్టి ఒకప్పుడు చావు అంటే భయం ఏమి ఉండేది కాదు, హాయిగా వందేళ్ళు బ్రతికేవాళ్ళు. ఇప్పటికి కూడా ఎనభై తొంభై ఏళ్ళ వాళ్ళు చాలా మంది ఆరోగ్యంగా, మనకంటే ఆరోగ్యంగా బలంగా ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఊళ్ళల్లో ఉన్నారు. మరి ఏమిటి అంటే సత్యము. సత్యము వల్ల మనిషి లోపల బలము, శక్తి, ధైర్యం వస్తుంది. కాబట్టి ఆ సత్యము ఎవరు అంటే పరమాత్మే. కాబట్టి ఆ పరమాత్మ యొక్క ఆదేశానుసారంగా నడుచుకోవాలి. మన జపాన్లో చెప్తూ ఉంటారు, జపాన్లో ప్రపంచంలోకెల్లా ఎక్కువ కాలం బతుకుతారట అందరూ. తొంభై వందేళ్ళు బతికిన, వంద ఇరవై ఏళ్ళు బ్రతికిన వాళ్ళు కూడా జపాన్లో ఉన్నారు. ఎక్కువ వృద్ధులు ఉన్న దేశం కూడా జపానే, ఎందుకంటే ఎక్కువ కాలం బతుకుతారు. మరి బతికి సాధించేది ఏమిటి అంటే చాలా మందికి తెలియదు. బతకాలి కాబట్టి బతకాలి అంతే. కానీ మనకేం చెప్తున్నాయి శాస్త్రాలు అంటే బ్రతికి మనము స్వర్గమోక్షాలను సాధించాలి అని చెప్తున్నాయి. కనుక అందుకు సంబంధించినటువంటి ఆ బోధ ఉపదేశం కూడా మహర్షులు మనకు అందించారు. కాబట్టి మనము ఆ మహర్షుల యొక్క మార్గంలో ఎక్కువ కాలం బ్రతికేందుకు ప్రయత్నం చేస్తూ ఆ బ్రతుకును సార్థకం కూడా చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం మృత్యుంజయ మంత్రంతో ఇరవై నాలుగు సార్లు ఆవుతిద్దాము. మీరందరూ కూడా మహిళా మణులు బాగానే వచ్చారు, అందరూ స్వాహ స్వాహ చెప్పండి. ఓ.